శ్రీమతే రామానుజాయ నమః. ఆరాగింప రండి సామి, మా ఇంట విందు ఆరాగింప రండు స్వామి. ఆరాగింప రండి సామి, మా ఇంట విందు ఆరాగింప రండు సామి. పేదవాడ మనసు పెట్టి పిలుచు చుంటినో స్వామి, పేదవాడ మనసు పెట్టి పిలుచుచుంటునో స్వామి. బీదావాని విందు అంటూ చిన్న చూపు చూడకుండా ఆరగింప రండి స్వామి, మా ఇంట విందు ఆరగింప రండు స్వామి. గొప్పవాడ కాకపోదు అల్ప బుద్ధి మాకు లేదు, గొప్పవాడ కాకపోదు అల్ప బుద్ధి మాకు లేదు. వస్తువుకు కొరతేమో ఊహలకు కొరతే లేదు. ఆరగింప రండి సామి, మా ఇంట విందు ఆరగింప రండి స్వామి. ఆరగింప రండి సామి, మా ఇంట విందు ఆరగింప రండి సామి. యాపిల్స్ దానిమ్మలు మాకు లేకపోవచ్చును, యాపిల్స్ దానిమ్మలు మాకు లేకపోవచ్చును. మనసారా మేమిచ్చే రేగి పండే ఎక్కువని ఆరగింప రండి సామి, మా ఇంట విందు ఆరగింప రండి సామి. ఆరగింప రండి సామి, మా ఇంట విందు ఆరగింప రండి సామి. శ్రీమతే రామానుజాయ నమః.